ఎంతో అసాధ్యం అనుకున్న త్రిబుల్ ఆర్ డే వన్ రికార్డుని చాలా సులువుగా బ్రేక్ చేసిన మూవీ పుష్ప టూ. ఒక నార్మల్ మాస్ మూవీతో వితౌట్ రాజమౌళితో డే వన్ రెండు వందల తొంభై నాలుగు కోట్లు కలెక్ట్ చేయడం అంటే it's a not a easy thing guys. I can say it confidently, Allu Arjun craze was outstanding, no doubt in that. అయితే ఇప్పుడు పుష్ప టూ డే వన్ రికార్డ్ని ఏ మూవీ బ్రేక్ చేస్తుందా అనేది చాలా పెద్ద టాపిక్గా మారింది. ప్రజెంట్ అయితే ఈ ఇయర్లో నాలుగు పెద్ద సినిమాలు రిలీజ్కి సిద్ధంగా ఉన్నాయి. మరి వాటికి పుష్ప టూ డే వన్ రికార్డును బ్రేక్ చేసే పొటెన్షియల్ ఉందా లేదా అనేది ఇప్పుడు ఈ వీడియోలో క్లియర్గా డిస్కస్ చేద్దాం. దానికి ముందు ఒక చిన్న రిక్వెస్ట్ గాయ్స్, ఇంతవరకు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. I want to have small support from you guys to doing more interesting videos. So ఇక టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఈ ఇయర్లో నాలుగు పాన్ ఇండియా సినిమాలు రిలీజ్కి సిద్ధమవుతున్నాయి. మొదటగా వచ్చేసి పవన్ కళ్యాణ్ నటిస్తున్న పాన్ ఇండియా చిత్రం హరిహర వీరమల్లు. ఈ మూవీ మీద మొన్నటిదాకా హైప్ లేదు. బట్ ట్రైలర్ ఎప్పుడైతే రిలీజ్ అయిందో అప్పటి నుండి ఈ మూవీకి హైప్ ఓ రేంజ్లో పెరిగింది. ఇక సెకండ్ మూవీ వచ్చేసి కన్నడ స్టార్ రిషబ్ శెట్టి నటిస్తున్న కాంతారా టూ. దీని మొదటి పార్ట్ ఎంతటి ఘన విజయం సాధించిందో అందరికీ తెలిసిందే. సో అందుకే ఈ మూవీ మీద భారీ ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. థర్డ్ మూవీ వచ్చేసి ఓజీ. ఈ మూవీ మీద ఉన్న హైప్ అంతా ఇంత కాదు. బాహుబలి టూకి పుష్ప టూకి ఎంతటి క్రేజ్ అయితే ఏర్పడిందో ఈ మూవీకి కూడా ఆ రేంజ్ క్రేజ్ ఏర్పడింది. ఒక్క ముక్కలో చెప్పాలంటే ఆడియన్స్ అందరూ కళ్ళు కాయలు కాసేలా ఎదురు చూస్తున్నారు. ఇక ఫోర్త్ వన్ వచ్చేసి ప్రభాస్ నటిస్తున్న horror comedy thriller Raja Saab. Horror genre కాబట్టి ఈ మూవీ మీద మంచి ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. సో హరిహర వీరమల్లు, కాంతారా టూ, ఓజీ, రాజా సాబ్ ఈ నాలుగు సినిమాల్లో పుష్ప టూ డే వన్ రికార్డ్ని బ్రేక్ చేసే సత్తా దేనికి ఉందో కామెంట్లో చెప్పండి. బట్ నా ఒపీనియన్ ప్రకారం అది అంత సాధ్యం కాదు. ఎందుకంటే పుష్ప టూకి ఏర్పడిన క్రేజ్ ముందు ఈ నాలుగు సినిమాలు కొంచెం తక్కువే అని చెప్పాలి. మరి మీ ఒపీనియన్ ఏంటో కింద కామెంట్లో చెప్పండి.